السلام عليكم ورحمة الله وبركاته. Alhamdulillah, alhamdulillahi rabbil alamin, wassalatu wassalam ala rasulihil kareem, amma ba'd. A'udhu billahi minash shaitanir rajim. Bismillahir rahmanir rahim. बहन आयत पढ़ो माँ।
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. فمن يعمل مثقال ذرة خيرا يره ومن يعمل مثقال ذرة شرا يره.
ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. ربي زدني علما. اللهم فقهنا في الدين. آمين يا رب العالمين. Today class జుమా సున్నతులు. అయితే ఈ జుమా దినము అన్ని రోజుల కంటే చాలా శ్రేష్టమైనది. ఇప్పుడు ఎలా అయితే మనకి నెలలో రంజాన్ నెల ఎంత శ్రేష్టమైనదో అలానే ఈ దినములలో జుమా దినము కూడా శ్రేష్టమైనది అన్నమాట. జుమా దినము చేసిన సత్కార్యాలు మరియు మనం చేసిన ఆరాధన కూడా అంత గొప్పగా ఉంటుందన్నమాట. అయితే ఈరోజు సందర్భంగా నేను మీకు హదీస్ వినిపిస్తున్నాను, గ్రహించండి. సల్మాన్ రదియల్లాహు అన్హు, సల్మాన్ రదియల్లాహు అన్హు కథనం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచనం: జుమా రోజు స్నానం చేసి పరిశుభ్రంగా తయారై సువాసన పులుముకొని జుమా నమాజ్ కోసం బయలుదేరి మస్జిదులోకి చేరి ఇద్దరు వ్యక్తులను వేరు చేయకుండా సాధ్యమైనంత నమాజు చదివి ఇమాము ఖుత్బా ఇచ్చినప్పుడు నిశ్శబ్దంగా కూర్చొని ఉంటే ఆ జుమా నుండి మరో జుమా వరకు జరిగే పాపాలు క్షమించబడతాయి. బుఖారీ 883. అబూ సయీద్ రదియల్లాహు అన్హు మరియు అబూ హురైరా రదియల్లాహు అన్హు కథనం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచనం: జుమా రోజు స్నానం చేసి పరిశుభ్రమైన బట్టలు ధరించి వీలైతే సువాసన పులుముకొని జుమా నమాజ్ కోసం వచ్చి ప్రజల మెడలపై నుండి గెంతకుండా సాధ్యమైనన్ని సున్నతులు చదివి ఇమాం వచ్చినప్పటి నుంచి నమాజ్ పూర్తి అయ్యే వరకు నిశ్శబ్దంగా ఉంటే ఈ జుమా నుండి వచ్చే జుమా వరకు చేసిన పాపాలన్నీ క్షమించబడతాయి.
తర్వాత అబు దావూద్ 343 హసన్. ఉబైద్ బిన్ సబ్బాహ్ రదియల్లాహు అన్హు కథనం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జుమాహ్లో ఇలా ఆదేశించారు: ఓ ముస్లిములారా, అల్లాహ్ జుమా రోజును పండుగ దినంగా నిర్ణయించాడు. కనుక జుమాహ్ రోజు స్నానం చేయండి, సాధ్యమైతే సువాసన పులుముకోండి, తప్పకుండా మిస్వాక్ చేయండి. ఆ తర్వాత ఇబ్నే మాజా 1098 హసన్. ఔస్ బిన్ ఔస్ రదియల్లాహు అన్హు కథనం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచనం, జుమా రోజు స్నానం చేయించి తాను కూడా స్నానం చేసి ఉదయాన్నే ప్రారంభ సమయంలో మస్జిద్కు వాహనంపై రాకుండా నడిచి వచ్చి ఇమాంకు దగ్గరగా కూర్చొని శ్రద్ధగా ఖుత్బా విని ఎటువంటి చెడు పని చేయకుండా ఉంటే అతని ప్రతి అడుగుకు బదులు సంవత్సరమంతా ఉపవాసాలు మరియు రాత్రంతా ఆరాధనలు చేసినంత పుణ్యం లభిస్తుంది. తిర్మిజీ 496, అబుదావుద్ 345, నసాయి 1385, ఇబ్నే మాజా 1087. సహీ హదీస్ ఇప్పుడు వినిపిస్తున్నాను, గ్రహించండి. అబు హురైరా రదియల్లాహు అన్హు కథనం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచనం, జుమా రోజు దైవదూతలు మస్జిద్ ద్వారం వద్ద నిలబడతారు. నమాజు చదవడానికి వచ్చే వారి పేర్లు వ్రాస్తారు. అందరికంటే ముందు వచ్చిన వారి పేరు మొదటి స్థానంలో వ్రాస్తారు. ఆ తర్వాత వచ్చిన వారి పేరు తర్వాత వ్రాస్తారు. మొదట వ్యక్తి వచ్చిన వ్యక్తి కుర్బానీ కోసం ఒంటె పంపినట్లు, తర్వాత వచ్చిన వాడు కుర్బానీ కోసం ఆవు పంపినట్లు, ఆ తర్వాత వచ్చిన వ్యక్తి మేక కుర్బానీ ఇచ్చినట్లు, ఆ తర్వాత వచ్చిన వ్యక్తి కోడి పంపినట్లు, ఆ తర్వాత వచ్చిన వ్యక్తి గ్రుడ్డు పంపినట్లు. అంటే అల్లాహ్ యొక్క దారిలో అతను ఖర్చు చేసినంత పుణ్యం లభిస్తుందన్నమాట. ఇమాం ఖుత్బా ఇవ్వడానికి రాగానే దైవదూతలు తమ ఖాతాలను మూసివేసి ఖుత్బా వినడానికి సిద్ధమవుతారు. మరొక హదీస్ వినిపిస్తున్నాను, గ్రహించండి. బుఖారీ 929, ముస్లిం 850. సమురహ్ బిన్ జుందుబ్ రదియల్లాహు అన్హు కథనం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచనం, మీరు జుమా రోజు అల్లాహ్ స్మరణకు ఖుత్బా వినడానికి వెళ్ళండి, ఇమాముకు దగ్గరగా ఉండండి, ఎందుకంటే ఎంత దూరం ఉంటే అంత ఆలస్యంగా స్వర్గంలోకి ప్రవేశిస్తారు. మరొక హదీస్ వినిపిస్తున్నాను, గ్రహించండి. అబూ దావూద్ 1108 హసన్. జాబిర్ రదియల్లాహు అన్హు కథనం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జుమా ఖుత్బాలో మీరు ఎవరైనా జుమా రోజు ఇమాం ఖుత్బా ఇస్తున్నప్పుడు వస్తే తేలిగ్గా 2 రకాతులు చదివి కూర్చోవాలి.
ఆ తర్వాత ముస్లిం హదీస్ 875 గ్రహించండి. అబు హురైరా రదియల్లాహు అన్హు కథనం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచనం, జుమా రోజు స్నానం చేసి జుమా నమాజు చదవడానికి వచ్చి సాధ్యమైనన్ని రకాతులు చదివి నిశ్శబ్దంగా కూర్చొని ఖతీబ్ ఖుత్బా పూర్తి చేసిన తర్వాత అతనితో కలిసి జుమా నమాజు చదివితే ఈ జుమా నుండి వచ్చే జుమా వరకు మరియు మరో 3 రోజుల పాపాలని క్షమించబడతాయి. అంటే 10 రోజుల పాపాలు క్షమించబడతాయి. ఎందుకంటే ఒక సత్కార్యానికి 10 సత్కార్యాలంత పుణ్యం లభిస్తుంది. మాషాల్లా. ముస్లిం 857. అబు హురైరా రదియల్లాహు అన్హు కథనం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచనం, జుమా రోజు ఇమాం ఖుత్బా ఇస్తున్నప్పుడు ఎవరైనా తన స్నేహితునితో మాట్లాడి అతన్ని నీవు నిశ్శబ్దంగా ఉండు అని అన్నా కూడా అతడు కూడా అపరాధం చేసినట్లు అవుతుంది. కాబట్టి ఎవరైనా మాట్లాడుతుంటే మాట్లాడొద్దు అని చెప్పడం కూడా నేరమే. తర్వాత బుఖారీ హదీస్ 934. అబు హురైరా రదియల్లాహు అన్హు కథనం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచనం, జుమా దినంలో ఒక సమయం ఉంది, అందులో ఎవరైనా ముస్లిం దుఆ చేస్తే అల్లాహ్ అతని దుఆను స్వీకరిస్తాడు, కోరిన దాన్ని ప్రసాదిస్తాడు. ఆ సమయం అయితే చాలా స్వల్పంగా ఉంటుంది. ఆ తర్వాత బుఖారీ 925, ముస్లిం 852. అబు సయీద్ రదియల్లాహు అన్హు కథనం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచనం, శుక్రవారం నాడు సూర కహ్ఫ్ పఠించిన వారి కొరకు 2 శుక్రవారాల మధ్య వెలుగు ఉంటుంది. అంటే అతని హృదయంలో విశ్వాసం రుజుమార్గాల వెలుగు వ్యాపిస్తుంది ఈ శుక్రవారం నుండి వచ్చే శుక్రవారం వరకు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా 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 హదీసులు, రిఫరెన్సులు. అంటే జుమా దినం యొక్క గొప్పతనం అసలు ఏంటి, ఎన్ని జుమా దినం యొక్క గొప్పతనం గురించి ఎన్ని హదీసులు ఉన్నాయి తెలుసా? ఇప్పుడు దాకా చదివిన మొత్తం హదీసులే, ఈ 7-8 నిమిషాలు చదివిన మొత్తం హదీసులే మీకు నేను చదివి వినిపించాను అనమాట. రిఫరెన్స్లు పెట్టి మరి చదివి వినిపించాను, ఇవి నా సొంత మాటలు కాదు. కాబట్టి జుమ్మా చాలా మనకు చాలా గొప్పదైన దినం. ఆ రోజు కూడా మనం ఎలాగైతే పండగ దినం రోజు మనం గుసులు చేస్తాం, అలా గుసులు చేసి మనం సత్కార్యాలు ఎక్కువ చేయడంలో మనము ఎప్పుడు ముందుండాలి. తర్వాత పెందలాడి నమాజ్కి వెళ్ళాలి. అల్లా యొక్క దారిలో ఒంటెను కుర్బాన్ ఇవ్వడం అంటే మామూలు విషయమా? పొట్టేలను కుర్బాన్ ఇవ్వడం అంటే మామూలు విషయమా చెప్పండి? అంత పుణ్యం అల్లా సుబ్హానాహు మనకి ఇస్తానంటున్నారు. కాబట్టి ఆ పుణ్యం మనం వేరే వారికి ఎందుకు వదలాలి చెప్పండి? ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా స్నానం చేసి మస్జిద్కి వెళ్ళి ఆ జుమ్మా ఖుత్బా విని ఆ యొక్క పుణ్యాన్ని మీరు సొంతం చేసుకోవచ్చు కదా. మేమంటే స్త్రీలం, ఇక్కడ మాకు అహ్లే హదీస్ మస్జిద్ కూడా లేదు. ఇదంతా పల్లెటూరు, ప్రకాశం డిస్టిక్.
అల్లా యొక్క గృహానికి వెళ్ళి నమాజ్ చేసుకునే అదృష్టం మాకు లేదు. మేము ఇళ్లలోనే ఈ ఆరాధన చేసినా మా యొక్క ఇంటి లోపలే చేసుకోవాలి. కనీసం ఈద్గాకు వెళ్ళి పండగ నమాజ్ చేసే సౌలభ్యం కూడా మాకు లేదు. ఎందుకంటే ఇక్కడ వాతావరణం అలా ఉంది. ఇక్కడంతా తబ్లీగ్ జమాయిత్ అన్నమాట. ఓకేనా? ఇటువంటి వాతావరణంలో అల్లా సుబ్హాన్ తఆలా నాకు హిదాయత్ ఇచ్చాడు, అల్హమ్దులిల్లా. నేను అల్లా ఇచ్చిన యొక్క అనుగ్రహాన్ని నేను కృతజ్ఞత తెలుపదలిస్తే నా జీవితం మొత్తం నేను సజ్దాలో అల్లా యొక్క కృతజ్ఞత తెలపాలని నేను పడుకున్నా కూడా చనిపోయేంత వరకు నేను షుకుర్ అనేది నేను అల్లా సుబ్హాన్ తఆలా షుకుర్ అదా చేయలేను. తినడానికి ఒక పూట తిండి లభించడం కష్టమవుతున్న పేదవాడికి తెలుసు ఆకలి విలువ ఏమిటో. అలాగే నాలాంటి అమ్మాయిలకు తెలుసు మస్జిద్ విలువ ఏమిటో, అందులో చేసే ఇబాదతుల విలువ ఏమిటో. కాబట్టి దయచేసి మీరందరూ కూడాను అల్లాహ్ యొక్క అనుగ్రహాన్ని పొందాలని, అల్లాహ్ యొక్క ఆశీస్సులను పొందాలని, శుభాలను పొందాలని నేను మనస్ఫూర్తిగా దువా చేస్తున్నాను. అయితే ఆయత్ గ్రహించండి. 62వ సూర 9వ ఆయతు. ఓ విశ్వాసులారా, శుక్రవారం నాడు నమాజ్ కొరకు అజాన్ పిలుపు ఇవ్వబడినప్పుడు మీరు అల్లాహ్ యొక్క ధ్యానం వైపు పరిగెత్తండి, క్రయ విక్రయాలను వదిలిపెట్టండి. మీరు గనుక తెలుసుకోగలిగితే ఇది మీ కొరకు ఎంతో మేలైనది. సూర్యుడు ఉదయించిన దినాలలో ఉత్తమమైనది జుమా రోజు. ఆ రోజే ఆదం అలైహిస్సలాం సృష్టించబడ్డారు. అదే రోజున ఆయన స్వర్గంలో ప్రవేశించబడ్డారు. అదే రోజున భూమికి దింపబడ్డారు. మరియు కియామత్ కూడా జుమా రోజే జరుగుతుంది. సహీ ముస్లిం 854. కాబట్టి ఈ జుమా దినమున గుసులు చేయండి, మంచి దుస్తులు ధరించండి, సుగంధ ద్రవ్యాలు పోయండి, మిస్వాక్ చేయండి, కాలినడకన మస్జిద్కు వెళ్ళండి, మస్జిద్కు ముందుగా వెళ్ళి ఇమాం దగ్గర కూర్చోండి, తహియతుల్ మస్జిద్తో పాటు వీలైన నఫీ నమాజులు చేయండి, ఖుత్బా శ్రద్ధగా వినండి, వ్యర్థ విషయాలకు దూరంగా ఉండండి, దువా అధికంగా చేయండి, సూర కాఫ్ పఠించండి, ఎక్కువగా దరుదు చదవండి, ఎక్కువగా దువా కూడా చేసుకోండి. అల్హమ్దులిల్లా. టుడే క్లాస్ నేను ఎందుకు పెట్టాను అంటే జుమా యొక్క గొప్పతనంలో హదీసులు ఎన్ని ఉన్నాయో కొన్నైనా సరే మీకు వినిపిద్దామని చెప్పేసి పెట్టాను. టుడే క్లాస్ అయితే చాలు. ఇన్షాల్లా నేను జీవించి ఉంటే, అల్లా సుబ్హాన్ తఆలా నన్ను ఇష్టపడితే రేపటి రోజున సరికొత్త సబ్జెక్టుతో మీ ముందుంటాను. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మది వఅలా ఆలి ముహమ్మదిన్ కమా సల్లైత అలా ఇబ్రాహీమ వఅలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్. అల్లాహుమ్మ బారిక్ అలా ముహమ్మది వఅలా ఆలి ముహమ్మదిన్ కమా బారక్త అలా ఇబ్రాహీమ వఅలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్.
అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నా యొక్క చిన్న కృషిని స్వీకరించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. ربنا تقبل منا إنك أنت السميع العليم وآخر الدعوانا أن الحمد لله رب العالمين. سبحان الله وبحمده سبحانك اللهم وبحمدك أشهد أن لا إله إلا أنت أستغفرك وأتوب إليك. السلام عليكم ورحمة الله وبركاته.